హలో అండి, ఈరోజు ఈ వీడియోలో ఉద్ది vada ఎలా చేయాలో చూసేద్దాం. ఉద్దిపప్పు రాత్రి అంతా నానబెట్టుకోవాలి, లేదా ఆరు గంటలు కానీ లేక ఏడు గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత వాటిని బాగా కడిగి వేరే పాత్రలో పెట్టుకోవాలి. తర్వాత మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర, పచ్చిమిర్చి, మిరియాలు, సాల్ట్, చిటికెడు వంట సోడా వేసి బాగా కలపాలి. ఒక చిన్న బౌల్ తీసుకొని దానికి ఒక క్లాత్ చుట్టి వాటర్ కొంచెం యాడ్ చేయాలి. తర్వాత కలిపి పెట్టిన ఉద్దిపిండిని తీసి చూపించిన విధంగా చేసుకోవాలి. ఇది ఒక చిన్న చిట్కా అండి, ఇలా కూడా చేయించండి. చేత్తో చేయలేని వాళ్ళు ఈ చిట్కా కూడా ఫాలో అవ్వచ్చు, చేత్తో కూడా వేసుకోవచ్చండి.
ఎంతో ఈజీగా ఉద్ది vada టేస్టీగా రెడీ అయిందండి.
మా ఛానల్లో వ్యూస్ పెరుగుతున్నాయి కానీ సబ్స్క్రైబర్ మాత్రం పెరగడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.